ఆదోని నియోజకవర్గానికి చాలాసార్లు ఎమ్మెల్యేగా ట్రై చేశారు. ఈసారి అయితే ఏకంగా కర్నూలు ఎంపీగా కూడా ట్రై చేశారు. మరి టికెట్ దక్కకపోవడానికి కారణం ఏంటి? మరి టీడీపీ సీనియర్ లీడర్ అయినటువంటి మానవి దేవేంద్రప్పతో leader media face to face.
మొదటగా మానవి దేవేంద్రప్ప మరి కర్నూలు జిల్లా ఎంపీగా ట్రై చేశారు, ఎమ్మెల్యేగా కూడా ట్రై చేశారు మీ కురువ సామాజిక వర్గానికి సంబంధించి. మరి మీ గురించి, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి మా ఛానల్తో పంచుకునే ప్రయత్నం అయితే చేయండి.
నా పేరు మానవి దేవేంద్రప్ప. నాది ఆదోని మండలంలో పెద్ద గ్రామము, మేజర్ పంచాయతీ. ఆ మేజర్ పంచాయతీలో మా క్యాస్ట్ ఎక్కువ ఉన్నారు, కురువ క్యాస్ట్ ఎక్కువ ఉన్నారు.
Okay
ఒక సామాన్య కుటుంబంలో జన్మించాను నేను. నేను ఒక పెద్ద కరోడపతి కాదు, ఒక రైతు కుటుంబంలో పుట్టాను.
okay
రైతు పుట్టిన కుటుంబంలో నుంచి మా నాయన రైతే.
okay
మా నా మా నాయన అప్పుడు మన ప్రియతమ నాయకుడు నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినాక మా నాయన ఎప్పటికీ అగ్రవర్ణాలకి వ్యతిరేకమే.
okay
మా నాయన కూడా అప్పటికి మా నాయన తెలుగుదేశం పార్టీలో ఆ ఊర్లో ఎప్పుడు ఎవరు ఉండలేదు. విజయభాస్ కోట్ల విజయభాస్కర్ కంచుకోట పెద్ద హరివాణం.
okay
ఆ రోజుల్లో మా నాయన కష్టపడి నిలబడి పార్టీకి, ఎన్టీ రామారావుకి, తెలుగుదేశం పార్టీకి గట్టిగా పోరాడినాడు. ఆ కాలంలో మా నాన్న మార్కెట్ డైరెక్టర్గా పనిచేశాడు. ఎనభై ఎనభై ఏడు ఎనభై ఎనిమిదిలో ఎన్టీ రామారావు గారు కర్షక్ పరిషత్ అని ఎలక్షన్ పెట్టిన మార్కెట్ యార్డ్ ఎలక్షన్ జరగాలని
అంటే మీ ఫాదర్ రాజకీయంగా ఉన్నాడు.
ఉన్నాడు ఉన్నాడు
ఓకే, అంటే మీరు మీ ఫాదర్ ఏమన్నా చేశాడా?
మార్కెట్ యార్డ్ ఒకసారి K D C C bank chairman, single ఉండే బ్యాంకు డైరెక్టర్ అయినారు.
Okay ఓకే
రెండోసారి మార్కెట్ యార్డు మొత్తం ఎన్టీ రామారావు గారు అప్పుడు ప్రభుత్వం ఎనభై ఏడులో ఈ మార్కెట్ యార్డ్ నామినేట్ పదవి కాక కర్షక పరిషత్ అని ఎలక్షన్ జరిగేది అప్పుడు కర్ణా పక్కన కర్ణాటక రాష్ట్రం లాగా.
okay
ఆ రోజు మా నాయన కూడా పోటీ చేశాడు. మధ్యలో అది ఎందుకు మరీ ఆపాయి రద్దు అయింది అది.
ఓకే
అప్పటి నుంచి నైన్టీ ఎయిటీ నైన్లో నేను, అప్పుడు నాకు వయసు ఇరవై ఒకటి ఇరవై సంవత్సరం.
ఓకే
ఎయిటీ నైన్లో కోట్ల విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, ఆయన కేంద్ర మంత్రి ఉన్నప్పుడు, న్యాయశాఖ మంత్రి ఉన్నప్పుడు ఇక్కడ ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి వచ్చినాడు.
okay
అప్పుడు ఆ ఎంపీ సీట్ ఖాళీ అయితే ఆ ఎంపీ సీట్లో ఎస్వి సుబ్బారెడ్డి తెలుగుదేశం తరఫున, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఇద్దరు మధ్య ఆ రోజున ఎన్నికల ఎంటర్ అయిన నేను ఎనభై తొమ్మిదిలో ఎనభై తొమ్మిదిలో అప్పుడు ముందు మా నాయన తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు.
మీరా? ఓకే ఓకే ఓకే.
ఎయిటీ నైన్లో ఎలక్షన్ తర్వాత
అంటే మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నాది ఇంటర్మీడియట్
ఇంటర్మీడియట్ వరకు. టెన్త్ వరకు ఎక్కడ చదివారు? టెన్త్ వరకు ఎక్కడ?
మన ఊరే పెద్ద హరివాణం.
పెద్దారవరంలోనే చదివారా? ఆ చదువుకునే టైంలో మీకు అంటే ఏదైనా ఎటువంటి ఆలోచనలు ఉండేటివి ఆ టైంలో?
వెళ్ళి నా ఎన్ని చదువుకున్న టైంలో టెన్త్కి లాస్ట్ చేశాను, ఇంటర్మీడియట్ డిస్కంటిన్యూ చేసుకున్నాను. అప్పుడులో నాకు రాజకీయంగా ఏదో పేద పేదోకి సహాయం చేయాలా.
ఇంటర్మీడియట్లోనే.
నేను ఫేర్ ప్రైస్ డీలర్, అది కూడా చెప్తాను. ఎయిటీ నైన్లో fair price dealer dealer ఉన్నప్పుడు నాకు అప్పుడు ఒకే స్టోర్ పెద్ద హరివాణంలో, అప్పుడు ఆ స్టోర్ కూడా పెద్ద అగ్రకులాలు వేసేవారు వాళ్ళు అప్పట్లో.
Okay okay ఓకే
నేను డైరెక్ట్గా ఎవరు నాకు ఇంకా ఏజ్ ఇరవై ఒకటి ఇరవై సంవత్సరాల్లోనే నేను ఆ రోజు ఆర్డీఓతో కొట్లాడి నా పార్టీ లేకుంటే కూడా నాకు ఆర్డీఓ గారు ఆ రోజు న్యాయ ఇది డీలర్షిప్ ఇచ్చారు నాకు.
okay ఓకే మీ ఫాదర్ టీడీపీలోనే ఉన్నారా అప్పట్లో?
టీడీపీ టీడీపీ నేను టీడీపీ
ఓకే, మీరు కూడా టీడీపీనే. అంటే ఎట్లా మీ ఫాదర్ టీడీపీ ఉన్నాడు కాబట్టి మీరు కూడా టీడీపీలోకి?
టీడీపీ మా నాయన అట్లా కంటిన్యూ టీడీపీ ఉన్నాము.
ఓకే
ఎయిటీ నైన్లో ఫేర్ ప్రైస్ షాప్ డీలర్ నేను. ఆ ఊర్లో పెద్ద ఊరు.
ఓకే
ఆ రోజు నాకు జనము ప్రజలు ప్రతి రేషన్కి వస్తుంది నా దగ్గర.
ఓకే
నాకు రేషన్ కార్డు లేదు, అది లేదు, ఇది లేదు అంటే ఆ రోజు నేను రేషన్ షా షాప్ పక్కన పెట్టి నేను ప్రజలకు సేవ కోసం నేను దిగుతాను.
ఓకే
ఆ షాప్ పక్కన పెట్టి ఒక రెండు మూడేళ్ళు నాలుగు చేశాను. ప్రజలు రోజు వచ్చి నాకు రేషన్ కార్డు లేదు, వచ్చి నిలబడుతుంది ఇంటి దగ్గర రేషన్ కార్డు లేకుంటే మేము వేసేలేము. అడిగి ఐదు కేజీలు బియ్యము, రెండు లీటర్ క్రిస్టల్ ఇస్తుంది నేను వా పేద కారు కార్డు లేనికి.
ఓకే
అప్పటి నుంచి నేను రాజకీయంగా ఏదో ఒక పది సంపాదించుకోవాలా, ప్రజలకు న్యాయం చేయాలని ఆ రోజు నైన్టీ తొంభై మూడులో తొంభై మూడులో జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు జరిగినాయి.
ఓకే
ఆ ఊర్లో నేను ఆ రోజు రాజకీయంగా ఎంపీటీసీ నిలబడినా. అప్పుడే అప్పటి వరకు మన పెద్ద హరివాణం ఎలక్షన్ లేదు. అగ్ర కులాలు పొద్దున్న రాత్రి లైట్ తీసుకొని సా కాంగ్రెస్ ఓటు వేయాలా అని చెప్తే అంతే సార్, అంతే, ఎలక్షన్ జరగలేదు.
ఓకే మీ ఫ్యామిలీ అయితే వ్యవసాయ రంగానికి సంబంధించిన కుటుంబమే.
రంగ రంగం వ్యవసాయ రంగం మాకు నూట ఇరవై ఎకరాల భూమి ఉంది.
ఓకే, నూట ఇరవై ఎకరాలు.
మా నూట ఇరవై భూమి ఉంది.
ఓకే
మా తమ్ముళ్ళు ముగ్గురు ఎంప్లాయీసే.
ఓకే, మీరు మీ తమ్
నేను నేను పొలిటికల్, మా తమ్ముడు రెండో అతని రాజకీయ ఇది వ్యవసాయం వ్యవసాయం.
వ్యవసాయం, ఇద్దరు తమ్ముళ్ళ?
నాకు మా ఐదు నలుగురు తమ్ముళ్ళు నాకు.
మొత్తం మీరు ఎంతమంది మీ ఫాదర్కి?
మా మా ఫాదర్కి ఐదు మంది ఆడపిల్లలు, ఐదు మంది మగపిల్లలు. మా ఫాదర్ పది పది ఫ్యామిలీ అందరూ.
బా, పెద్ద ఫ్యామిలీనే. ఓకే
నేను పెద్దగా రా ఇంటికి పెద్ద కొడుకుగా నా వృత్తి ప్రకారం అందరూ పెళ్లి చేశాం.
ఓకే
అందరికీ మా తమ్ముడు కూడా వ్యవసాయ ఇది ఎంప్లాయీస్, ఒక ఆయన అసిస్టెంట్ ప్రొఫెసర్, ఒక ఆయన వెటర్నరీ డాక్టరు, ఇంకో ఆయన హెడ్ మాస్టరు.
ఓకే
మా ఖర్చులే పెళ్లి చేసి పక్కన కర్ణాటక ఎక్కువ ఇచ్చాము మేము, బార్డర్ కాబట్టి.
ఓకే
రోజు రోజుకి నైన్ నైంటీ తొంభై మూడులో ఆ రోజు ఈ ఊర్లో బీసీలు ఎక్కువ ఉన్నారు. బీసీల ఊరు ఇది, ఎప్పటికీ అగ్రకులాలు వ్యవసాయ ఈ ఊర్లో సర్పంచ్ అవుతున్నారు. అప్పుడు సర్పంచ్ కూడా ఉండే, ఏ పదవి ఇస్తే వాళ్ళకి ఇస్తున్నాము.
ఓకే
మా బీసీలను ఒకటి చేసి మన బీరప్ప గుడిలో మన సమావేశం వేసి ఈసారి ఖచ్చితంగా మేము బీసీలు పోటీ చేయాలా అని ఆ రోజు అందరూ నాకు సపోర్ట్ చేశారు.
అంటే మీ మీ మీరు అంటే రాజకీయంగా రావాలని ఎందుకు అనిపించింది ఆ టైంలో మీరు? అంటే మీ ఫ్యామిలీ, మీ ఫాదర్ రాజకీయంగా ఉన్నారు, ఓకే.
అప్పుడు అదే నాకు
అయితే మీకు మేము రాజకీయంగా వచ్చి ప్రజలకు సేవ చేయాలనేదే మీ ఆలోచన, అందుకోసమే వచ్చారు.
సేవ చేయాలని నాకు దుర్లభం. నేను ఎప్పుడు దిగ దిగలు అయినానో అప్పుడు ప్రజల సమస్య తెలిసిపోయినా నాకు.
అవును, ఓకే,
రేషన్ కార్డు లేని రేషన్ కార్డు లేని మనం నిలబడతారు మంచిది.
అదేలేండి, అవును.
ఇంకెన్నో సర్టిఫికేట్, అది రేషన్ కార్డు, పాస్ పట్టదారు పాస్బుక్లు ఇవన్నీ చాలా వచ్చేవి. ఇప్పుడు నాకు ఏదో ఒక అప్పటి నుంచి యాక్టివ్ అయినాను. నన్ను యాక్టివ్ అయ్యి ప్రజల కోసం ఆలోచి కష్టపడి కష్టపడి నా తొంభై నాలుగులో ఎంపీటీసీ గెలిచాం.
ఓకే
ఆ ఊర్లో పెద్ద హార్బటం ఊరు అది. ఆ ఊర్లో మొత్తం అగ్రకుణ అగ్రకుణాల ఊరు అది.
ఓకే
అందులో జనం ప్రజలు ఉన్నది మేమే ఎక్కువ ఉండేది. ఇరవై ముప్పై ఏళ్ళే వాళ్ళదే ఆధిపత్యం మా ఊర్లో.
ఓకే.
ఆ రోజు ఏకదాటిగా బీసీలు ఒకటి చేసి వెయ్యి మెజర్తో పైన గెలిపించారన్న ఆ ఊర్లో. తర్వాత ఎంపీటీసీ అయిపోయినాక
ఇప్పుడు అక్కడ మీ ఉండే విలేజ్లో ఫ్యాక్షన్కి సంబంధించిన విలేజ్ లేదా పెద్ద హరివాణం అక్కడ
ఫ్యాక్షన్ ఏం లేదు నాకు, ఫ్యాక్షన్ ఏం లేదు. ఫ్యాక్షన్ ఎప్పుడు లేదు, అప్పుడు లేదు, ఎప్పుడు ఫ్యాక్షన్ లేదు మా ఊరు.
ఆ టైంలో మీ ఫాదర్లో మీ ఫాదర్ టైంలో కూడా? ఓకే ఓకే
కామూరు అది. ఎలక్షన్ వరకు రాజకీయం చేస్తే తర్వాత అందరూ ఒకటైతే మా ఊర్లో.
ఓకే
తొంభై మూడులో అప్పుడు పెద్ద హరివాణం మా ఊరు రెడ్డికి ఇస్తానని చెప్పి మండల ప్రెసిడెంట్ ఇది మీనాక్షి నాయుడు గారు. అప్పుడు మేమంతా ఒకటే, ఆంధ్రాడికి ఇచ్చకూడదు, మేము ఇంత క్యాస్ట్ ఉన్నాం, ఇంత జనాభా ఉన్నాం, బీసీలు ఇంత జనం ఉన్నారు. ఆ రోజు కొట్లాడి ఎంపీటీసీ టికెట్ సంపాదించుకుని ఎంపీటీసీ గెలిపించాం, గెలిపి గెలిచాం. తర్వాత మండల ప్రెసిడెంట్ మాకే కావాలని పోరాడినాం. నేను మండల ప్రెసిడెంట్ ఆదినారాయణ రెడ్డికి ఇచ్చానని మీనాక్షి నాయుడు అప్పట్లో పక్కన ఇరుపాపురం నుంచి ఆయనను పోటీ చేయించారు.
ఓకే
ఆ పెద్ద సౌకర్యం ఆదినారాయణ రెడ్డి మా ఊరికి.
ఓకే
ఉడాయిశ్వరు అట్లా అతనే మా ఊరికి ఎంపీటీసీ లేకుండా టికెట్ లేకుండా చేసి చేస్తే అప్పుడు ఇరుపాపురం నుంచి చేసి ఆయన మండల ప్రెసిడెంట్, నా భా నా భార్యకి వైస్ ప్రెసిడెంట్ ఇచ్చి జనాలు ఆదరించారు.
okay ఓకే
అప్పట్లో మరి రెండు వేల ఎలక్షన్ తర్వాత రెండు వేల ఒకటిలో కూడా జెడ్పీటీసీగా నా భార్య గెలిపించి టికెట్ ఇచ్చారు. రెండు వేల ఒకటిలో నా అతి భారీ మెజార్టీతో నా భార్య జెడ్పీ మెంబర్గా గెలిచింది జరిగింది, ZPTC.
Z P T C. Okay
తర్వాత అట్లే రాజకీయ ప్రవేశం కంటిన్యూగా ఒకసారి సర్పంచ్ గెలిచాను. రెండు వేల ఏడు నుంచి పదమూడు వరకు సర్పంచ్గా ఉన్నాను నేను ఆ ఊర్లో.
okay
రెండోసారి జెడ్పీటీసీగా నేను పోటీ చేసేప్పుడు డాలాపురం తిక్కనగా నేనే పోటీ చేశాను.
okay
ఆ రోజు జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యాతనే వైస్ చైర్మన్గా ఇచ్చారు. నా రెండు మూడు వేలతో నాలుగైదు విలేజ్ అప్పట్లో రెండు వేల నాలుగులో రాజశేఖర హార్బర్పురంలో నాలుగు వేలతో ఓడిపోయినాను. ఈ మండలం పెద్ద మండలం ఇది. నాలుగైదు విలేజ్లు రాత్రి రాత్రి ఏజెంట్లు కిడ్నాప్ చేసి నన్ను ఓడించారు.
okay. అంటే ఎమ్మెల్యేగా మీరు పోటీ చేయాలి, ఎమ్మెల్యే టికెట్ కోసం అని ఎన్ని ఎప్పుడు మీరు ముందుకు వచ్చారు?
ఎందుకు వచ్చారు? దాన్ని నేను ఎమ్మెల్యేగా గెలిచి ఎమ్మెల్యేగా పోటీ నేను చెప్తా, అది కూడా చెప్తా.
ఏ టైంలో ముందుకు వచ్చారు మీరు?
జెడ్పీటీసీ రెండోసారి ఓడిపోయాను, మూడోసారి మరి సర్పంచ్ గెలిచాను, మరి మార్కెట్ చైర్మన్ కూడా అయినాను.
ఓకే.
ఆదోని మార్కెట్ అతిపెద్ద కమాండ్ రాష్ట్రంలో ఈ ఆదోని మార్కెట్ సెకండ్ మార్కెట్, దీనిలో కూడా మార్కెట్ చైర్మన్ అయినాం. నాకేం జిల్లా కురువ సంఘ అధ్యక్షుడిగా ఉన్నాను నేను ఇప్పుడు కూడా. అప్పుడు కూడా కురువ సంఘ జిల్లా అధ్యక్షుడు ఉన్నప్పుడు రెండు వేల ఇరవై మూడులో ఇరవై రెండు ఇరవై ఒకటిలో ఈ జిల్లాలో మన క్యాస్ట్ ఎక్కువ ఉంది, వాల్మీకి ఇచ్చినట్లు మాకు కూడా ఒక ఎంపీ, మాకు మాకు కూడా ఎంపీ ఎమ్మెల్యే ఏంటి, రెండు ఎమ్మెల్యే రెండు ఎమ్మెల్యే ఒక ఎంపీ ఏంటి అని పోరాడినాం. పోరాడితే మీ జనం ఏడున్నారు ఆందోళన అంటే నేను అప్పట్లో మా కర్నూలు జిల్లాలో గెలిచిన సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు అందరూ ఆందోళన సాగబెట్టి ఆలూరు నుంచి మన గోరంట్ల మాధవ్ ఎంపీ గారు, మా road R and B minister Shankar Narayana గారు అప్పట్లో వాళ్ళు పిలిపించి ఈ జిల్లాలో గెలిచిన తొంభై ఆరు తొంభై ఎనిమిది మందిని అందరితో వాళ్ళతో సంబంధం తెప్పించాం.
ఓకే. ఓకే.
అప్పుడు మేము పోరాడినాం, మాకు ఎమ్మెల్యే కావాలా ఎంపీ కావాలని పోరాడినాం.
మీ సామాజిక వర్గానికి.
సామాజిక వర్గాలుగా అడిగాం, ఎవరు ఎవరికి ఇచ్చే సంతోషం.
ఓకే. ఎవరికి ఇచ్చినా ఓకే. Okay right. Okay.
తర్వాత కర్నూలులో మీటింగ్ పెట్టాం, సమావేశం పెట్టాం, అందరూ ఒకటే ఒకటై నాకు ఒకటే కాదు, ఎవరున్నారు ఎవరున్నారంటే నేనున్నా, ముప్పై ఐదేళ్ళు ఒకే పార్టీలో ఉన్నా, ఇంత ఖర్చు పెట్టుకుంటా రాజకీయ జెడ్పీటీసీగా పనిచేశాను, మండల ప్రెసిడెంట్గా పనిచేశాను, సర్పంచ్గా పనిచేశాను, మార్కెట్ చైర్మన్గా పనిచేశాను.
Okay. Okay. Okay.
నాకు ఏంటి ఎవరు లేదంటారు కదా, నాకు ఏంటి ప్రతి నియోజకవర్గంలో నలభై యాభై వేలు ఓట్లు ఉన్నాం, ఆదూరులో నలభై వేలు ఓట్లు ఉన్నాం, పత్తికొండలో అరవై ఐదు వేలు ఉంటాం, ఆలూరులో యాభై ఐదు వేలు ఓట్లు ఉన్నాం, మంత్రాలు నలభై వేలు ఉన్నాం, ఎమ్మినూరు నలభై వేలు ఉన్నాం, కోడుమూరులో నలభై వేలు ఉన్నాం, కోడు కర్నూలులో నలభై వేలు ఉన్నాం.
Okay. ఓకే. మీరు ఎమ్మెల్యేగా ట్రై చేశారా, గట్టిగా ఎంపీగా ట్రై చేశారా?
మన ఎమ్మెల్యే ఎక్కువ చేసింది చేసింది
ఎమ్మెల్యేగానే ఎక్కువ ట్రై చేశారు. ఈ ఎమ్మెల్యేగా ట్రై చేసిన టైంలో అంటే టీడీపీ తరపున టీడీపీ ఎమ్మెల్యేకే మీరు ఎక్కువగా ట్రై చేశారు కదా.
టీడీపీ ఎమ్మెల్యే.
ఓకే. మరి చంద్రబాబు నాయుడిని కలవడం జరిగిందా?
చంద్రబాబు సార్ని అడిగాను, లోకేష్ సార్ కళ్యా కలిశాను. అప్పట్లో న్యాయం చేస్తాం కురువులకి అని అన్నారు. నాకు ఎంపీ ఇంట్రెస్ట్ ఉండలేదు. నాకు ఎంపీ నాకు చెప్పారు, నాకు రా జిల్లా అధ్యక్షుడు కూడా బీటీ నాయుడు గారు కూడా, సార్ మీకు కొద్దిగా అన్న నీకు కొద్దిగా ఎంపీ ట్రై చేయన్నా అంటే కూడా నాకు ఎంపీ వద్దు సార్, నాకు నియోజకవర్గంలో పట్టు కావాలా, నియోజకవర్గంలో నాకు నాకు ఎక్కువ ఎడ్యుకేషన్ లేదు నేను ఎంపీ పోయాకి, నాకు ఎమ్మెల్యే చేయండి అని పోరాడేది వాస్తవమే.
ఓకే, ఎంపీకి. ఓకే. ఓకే. ఓకే.
నన్ను గా నాకు తెలిసే ఎంపీ నాగరాజుకి టికెట్ ఇచ్చారు ఆ రోజు.
ఓకే.
సబితమ్మ కూడా ఆయమ్మ నా దగ్గర పోరాడి ఆయమ్మ కూడా మినిస్టర్ అయ్యా, ఆయమ్మ కూడా టికెట్ కన్వర్ట్ చేశారు కుర్రవాళ్ళకి, ఎంపీ పా పార్షద్కి ఇచ్చారు. ఈసారి రెండు ఎంపీ ఒక ఎమ్మెల్యే ఇచ్చారు.
ఓకే.
మాకు ఆ కోటలో మాకు ఎగిరిపోయింది.
ఓకే. ఇంత పోరాటం చేశారు ఎమ్మెల్యేగా మీరు, చివరిగా మీకు రాకుండా మంచిగా వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది ఈ అలయన్స్లో, కూటమి అలయన్స్లో. మరి ఎలా మీరు?
మేము అదే అనుకున్నాం, ఇంకేం మా నేను ఒకటే కాదు, ఈ జిల్లాను సాధించినట్లు ఒక గుర్తింపు వచ్చినట్లు మాకు.
ఓకే.
ఈ జిల్లాలో ఏడు నియోజకవర్గంలో ప్రతి నియోజకవర్గంలో మేము ఎక్కువ మెజార్టీ గెలిపాము. ఎమ్మెల్యే కింద ఎమ్మెల్యే మెజార్టీ కింద ఎంపీ మెజార్టీ ఎక్కువ ఉంది. ఒక కర్నూలు వెయ్యి తప్ప, కర్నూలు టీజీ భరత్కి వెయ్యి ఎక్కువ అంతే. మిగతా ఆరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేల కింద మా ఆదో కురువాళ్ళు మంచోళ్ళు, కురువాళ్ళు ఇస్తే న్యాయం చేస్తారు, కుర్ర క్యాస్ట్ ఎప్పుడు ఇయ్యలేదు.
ఉమ్. ఉమ్.
మనోళ్ళు కూడా ఏకదాటిగా నిలబడ్డారు.
ఓకే.
మనోళ్ళు ఏకదాటి నిలబెట్టి ప్రతి క్యాస్ట్ కూడా మాకు సహకరించారు, ప్రతి క్యాస్ట్ సహకరించారు.
ఉమ్. ఓకే. ఉమ్.
వాడికి ఎప్పుడు అవకాశం ఇవ్వలేదు, చూడాల వాళ్ళు కూడా అంటే ప్రతి నియోజకవర్గంలో మెజార్టీ మాకు.
ఓకే. అంటే మీ సామాజిక వర్గానికి సంబంధించి ఆలూరులో చాలా మహాసింహ గర్జన పెట్టారు, కురవ సింహ గర్జన. ఆ తర్వాత మీరు ఎక్కడ ఎన్ని ఓట్ బ్యాంక్ ఉండేది కూడా తెలిసిపోయింది పబ్లిక్ జిల్లాలో జిల్లా మొత్తంలో. ఆ టైంలో చాలామంది మీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు టీడీపీలో కావచ్చు, వైసీపీలో కావచ్చు, చాలా వరకు ముందుకొచ్చి టికెట్లు అడగడం ఆశించారు. కొంతమందికే దక్కాయి. మరి ఇందులో అంటే మీ సామాజిక వర్గానికి ఎంపీ టికెట్ టికెట్ దక్కినా పర్లేదు, ఎమ్మెల్యే టికెట్ the దక్కినా పర్లేదు అని చెప్తే మన జిల్లాలో ఎంపీ టికెట్ దక్కింది. మరి చివరిగా కురువా శశికళ, మరి ఈమె గురించి, మీ సామాజిక వర్గానికి సంబంధించిన ఈమె, మరి ఈమె గురించి ఏం మాట్లాడతారు మీరు?
తప్పేం లేదు, ఎవరైనా అడగచ్చు, తప్పేం లేదు. ఈరోజు రాజకీయంగా అందరికీ ఆశ ఉంటారు. ఈ జిల్లాలో కురువాళ్ళ అడిగింది ఫస్ట్ ఒక మాన్వి దేవేంద్రప్ప, ఎవరూ లేదు.
ఓకే.
తర్వాత వచ్చారు అంతే కొంతమంది. తర్వాత ఎంపీకి ఆరు ఏడు మంది వస్తారు, మా కళ్ళ కూడా అనుకోలేదు, కళలు కూడా అనుకోలేదు. మేము ఎప్పుడూ ఈ జిల్లాలో కురువాడు టికెట్ అడిగింది లేదు. ఎనభై తొమ్మిదిలో ఉచ్చప్ప గారికి ఇచ్చారు టికెట్, ఆయన కొద్దిగా ఓడితో ఓడిపోయినారు. తర్వాత మా జిల్లాలో కేవీ నరసప్ప అందుకుని ముందు కాంగ్రెస్ డెబ్బై రెండులో ఇచ్చారు. అప్పుడు వరకు ఎవరు అడగలేదు.
ఓకే.
ఎనభై తొమ్మిది తర్వాత ఈ జిల్లాలో కురువాళ్ళు నాకు టికెట్ కావాలో అడిగేవాళ్ళు ఎవరు లేరు. ఓన్లీ వన్ మాన్వి దేవేంద్రప్ప. నేను అడిగినాక ఎంపీకే ఒక ఏడు వందలు అయినా సంతోషం మాకు. ఈరోజు మా కోసం కాదు, మా కులం కోసం అడిగాను నేను.
ఓకే.
ఎవరికి వచ్చినా సంతోషం. ఇప్పుడు నాగరాజుకి ఇచ్చారు సంతోషమే, నాకేం అభ్యంతరం లేదు, మాకేమీ అసంతృప్తి కూడా లేదు.
ఓకే.
కష్టపడి చేశాము. మా నాగరాజు కలిసి ప్రతి నియోజకవర్గం తిరిగినాము.
ఓకే.
ప్రతి నియోజకవర్గం మాకు ఎప్పుడు అవకాశం లేదు, మనం పోరాడినాము. ఈసారి ఓడిపోతే మాకు టికెట్ అయ్యారని చాలా కష్టపడి ఓటు గెలిపించాము. మనోళ్ళకి నూరుకి నైంటీ నైన్ పర్సెంట్ ఓటేసారు.
ఓకే. మానవ దేవేంద్రప్ప గారు మరి చంద్రబాబు నాయుడు గురించి, ఇప్పుడు రాష్ట్రంలో ఏపీలో ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు ఆయన. మరి ఆయన గురించి మాట్లాడదలుచుకుంటే ఆయన ముందు మూడు సవాళ్ళు ఉన్నాయి. మరి పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి కావచ్చు, సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు, ఇవి మూడు ఈ ఐదేళ్ల పాలనలో పూర్తి చేయగలడు అనే నమ్మకం మీకుందా?
చంద్రబాబు నాయుడు అంటే ఒక ఆస్తి, ఒక ఇది. చంద్రబాబు నాయుడు ఆయన జగన్ లాగా అప్పు చేసి ఖర్చు చేసేవాడు కాదు.
ఓకే.
ఒక సంపద సృష్టించిన మనిషి ఒక చంద్రబాబు నాయుడు గారు. ఒక సంపద చంద్రబాబు నాయుడు అంటే.
ఓకే.
ఈరోజు కొంతమందికి అది లేదు ఇది లేదు. చంద్రబాబు నాయుడు ఒక దట్టి చంద్రబాబు నాయుడు అంటే ఈ రాష్ట్రంలో కాదు ప్రపంచంలో ఒక రికార్డు ఉంది.
ఓకే.
ఆయన సృష్టిస్తున్నాడు. ఆయన అదృష్టంకి ఇప్పుడు ఇది ఫ్లడ్ వచ్చింది. ఫ్లడ్ రాకుంటే ఇంకా ఇప్పటికే కొన్ని స్కీములు కూడా అయిపోయేవి.
ఓకే. మానవి దేవేంద్రప్ప మరి సినిమాలు చూస్తారా?
తక్కువ నాకు సినిమా ఇంట్రెస్ట్ తక్కువ.
అంటే ఏ సి ఏ సినిమాలు చూస్తే ఏ సినిమాలు ఎక్కువ చూస్తుంటారు?
నేను ఎక్కువ చూసేది బాలకృష్ణ ఎన్టీఆర్ చూసేది.
బాలకృష్ణ, ఎన్టీఆర్.
ఎన్టీఆర్ వాళ్ళ సినిమా ఎక్కువ చూసేది.
ఓకే, సీనియరా జూనియరా?
జూనియరే
జూనియరా? ఎవరికైనా అభిమాన?
నాకు వెళ్ళి ఎన్టీఆర్ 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 ఏ జూనియర్
ఎన్టీఆర్ అంటే ఇష్టమా? జూనియరా? జూనియరా సీనియరా? జూనియర్. ఓకే, ఇప్పుడు మన జనసేన అధినేత రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే,
సీ సీనియర్ ఇంటర్.
ఓకే, కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే మరి మానవి దేవేంద్రప్ప గారు ఏం మాట్లాడతారు ఒక టీడీపీ లీడర్గా?
ఆయన ఒక లీడరే కాదనం లేదు, మంచి లీడరే. ఆయన ఈరోజు పోయినసారి ఒక సీటు ఒక ఒకటి రెండు గెలిస్తే కూడా గట్టిగా నిలబడ్డారు.
ఓకే.
ఈ అవినీతి ప్రభుత్వాన్ని హతం చేయాలని చాలా కష్టపడ్డారు పాపం చౌంటారు, భయం లేకుండా తిరిగినాడు.
ఓకే.
ఎందుకంటే ఈ రాష్ట్రం అల్లకల్లా అయ్యేది ఈసారి జగన్ వచ్చింది.
ఓకే.
ఈరోజు నడుము గట్టి నాకి పొత్తుంటేనే ఈ ప్రతిపక్ష ఓట్లు అన్నీ చీలకూడదని ఒక ఏకదాటి నిలబడిన నాయకుడు ఒక పవన్ కళ్యాణ్ గారు.
ఓకే.
అందుకని ఆయన స్వార్థం చూసుకోలేదు, రాష్ట్రం పరిస్థితి చూశాడు. ఈ రాష్ట్రంలో రాక్షసుడు వెళ్తున్నాడు, ఈ రాక్షసుని అంతం చేయాలంటే మేమందరం ఒకటి కావాలని నిర్ణయించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
ఓకే. ఓకే, ప్రస్తుతం మీరు ఏ నియోజకవర్గానికి అయితే ఎమ్మెల్యే టికెట్ అడుగు అడిగారో మరి కూటమి అలయన్స్లో బీజేపీ పార్థసారథి గారికి వెళ్ళిపోయింది. మరి ఇక్కడ మరి ఇప్పుడు ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. ఇక్కడ ఆయన యాక్టివిటీస్ కూడా మనం చూస్తున్నాం. ఎక్కువ శాతం ప్రజల్లో ఉండి ప్రజల సేవకై ఆయన తిరుగుతున్నారు. మరి ఆయన గురించి మీ మాటల్లో ఏం చెప్పదలుచుకుంటారు?
పార్థసారథి మంచి వ్యక్తే, వర్కరే వర్కరే కొంత వీళ్ళ కొంత సమస్యలు ఉంటాయి ఆయనకు కూడా. ఎందుకంటే ఇప్పుడు ప్రజల్లో ఏమనుకుంటారంటే, మన కార్యకర్తలు ఏమనుకుంటారంటే, గెలిపించింది మేము కదా, కష్టపడి చేయించాము ఆ రోజు, ఈరోజు వైసీపీలో జాయిన్ అవుతున్నారు కదా, నాకు అది బాధ ఉంది కార్యకర్తలు చాలా ఉంది. ఎందుకంటే రెండు మూడు ఏళ్ళు కాలేదు, ఒక రెండేళ్ళు మూడేళ్ళు చూసింటే బాగుండే. ఆయన కొద్దిగా అర్థమైంది, మంచి వర్కర్ తిరుగుతున్నాడు, కాదం లేదు.
ఓకే.
తిరిగేది కొంత అది అసంతృప్తి కార్యకర్తలు ఉంది, కార్యకర్తలు ఉంది.
ఓకే.
మేము ఇంత కష్టపడి గెలిపించాం, బీసీ నాయకుడిని గెలిపించాం, నిలబడ్డాం, ఎవరికి లేకుండా మెజార్టీ ఎక్కువ ఇప్పించాం. ఈరోజు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది రోజుల్లో ఆదోనికి వస్తే ఏకదాటి నిలబడి ప్రతిసారి ఇట్లా ఓడిపోతాం మేము, రెండు మూడు సార్లు ఓడిపోయినామని వాళ్ళు కష్ట చాలా కష్టపడి చేశారు కార్యకర్తలు.
ఓకే, ఇప్పుడు ఆదోనిలో ఇంతకుముందు అంటే మాజీ టీడీపీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు గురించి ఆయన పరిస్థితి ఏంటంటారు? మానవ మానవ దేవేంద్రప్ప మాటల్లో ఏం మాట్లాడతారు ఆయన గురించి?
ఏమంటారు, ఆయన ఒక నాయకుడే, మూడు సార్లు ఎమ్మెల్యే అయినాడు, మూడు సార్లు ఆరు సార్లు పోటీ చేశారు, మూడు సార్లు గెలిచారు, మూడు సార్లు ఓడిపోయారు. ఆయన బాధ ఆయన, ఎందుకంటే ఆయన కూడా ఒక లీడర్ కదా, ఒక ముప్పై ఏళ్ళు ఒకే ఏకదాటి ఒక పార్టీలో ఉన్నాడు.
ఓకే,
ఆయన సమస్య ఇప్పుడు మాకు ఎంత ఉంటుందో ఆయన కూడా అంటూ ఉంటుంది.
అంతే అంటారా?
మరి ఏం చేస్తాం, ఆయన బాధ ఆయనే. మరి ఇప్పుడు టికెట్ మాకు ఎవరు కాకుండా ఒక ఉన్న ఉమ్మడిలో ఓ చేజారింది కదా, ఆయన కూడా బాధ తప్పు బాధ వేస్తే తప్పేం లేదు దాంట్లో.
ఓకే, ఓకే. ఓకే. ఇప్పుడు అంటే మానవి దేవేంద్రప్ప చదువుకునే టైంలో ఏదైనా జాబ్ చేయాలనే ఆలోచన కానీ ఉండేదా?
జాబ్ బాబు లేదు నాకు, ఇంట్రెస్ట్ పొలిటికలే.
పొలిటికల్ పొలిటికల్ మీద ఇంట్రెస్ట్.
నాకు ఇరవై ఒక సంవత్సరం ఎప్పుడు ఓటు ఓటు వచ్చిందో ఆ రోజే పోటీ చేశాను నేను.
ఓకే. ఓటు వచ్చిన మరుక్షణమే పోటీ చేశారు.
మరి ఆ రోజు ఆ సంవత్సరం పోటీ చేశాను నేను.
ఓకే.
నాకు ఇంట్రెస్ట్ పొలిటికల్, ప్రజలకు సేవ చేయాలా, ప్రజలతో ఉండాలా.
Okay.
ఎప్పటికీ నేను ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ రాజకీయంగా పనిచేస్తాను.
Okay.
నాకు ఒక బిజినెస్ చేస్తూ రాజకీయం రాలేదు. మా ఐదు మంది అన్నదమ్ములు ఉంటే నా నా నన్ను వదులుకున్నారు మా ఇంట్లో.
ఓకే.
ఆడిపోతారు అనుగురు. దాని రోజు జనం వస్తారు, కారు వేసుకొస్తారు, వచ్చేస్తారు అంతే.
Right.
నాకేం బిజినెస్ సైడ్ బిజినెస్ లేవు, ఇంకోటి లేదు, ఇంకోటి లేదు.
Okay.
Twenty four hours ఎప్పటికీ నేను రాజకీయంగా పనిచేశాను. ఎందుకంటే ఒక చిన్న వయసు, పెద్ద కరోడపతి కాదు మేము.
Okay.
ఆ ఊర్లో పెద్ద హరివాడు పెద్దది, కరోపడి కరోడపతిని ఎదిరించి ముందుకు వెళ్తున్నాను నేను.
Right. Okay. Manavi Devendrappa Y C P పాలన, జగన్మోహన్ రెడ్డి పాలన గురించి మాట్లాడదలుచుకుంటే ఆయన మాటల్లో ఏం మాట్లాడతారు?
వైసీపీ పాలన ప్రజలే బుద్ధి చెప్పారు, మేము చెప్పేది ఉంది. ఇంకా ప్రజలు ఏం తీర్పిచ్చారు చూశారు కదా మీరే, తీర్పిచ్చారు.
ఓకే.
మేము ఇంకా నేను చెప్పేది ఉంది. అయినా ప్రజలు రెడీ ఉన్నారు, ఎవరికి ఏం చేస్తారో రెడీ ఉన్నారు. ఆయన మాకు ఇరవై రెండు సీట్లు ఇరవై మూడు సీట్లు ఇస్తే ఆయనకి ఎంత పదకొండు సీట్లు ఇచ్చారు.
ఓకే.
ప్రజలు అంతే, వాళ్ళంతా దుమ్మ కొట్టుకుంటారు. One why one seventy five one seventy five అని వన్ సెవెంటీ ఎక్కడ
ఓకే. ఓకే. మానవ దేవేంద్రప్పని మరి నామినేటెడ్ పోస్ట్లో ఏదైనా చూడగలమా?
ఆశ పెట్టుకున్నాము. మా తప్పేముంది. ఈ రాష్ట్రంలో కురువ దాంట్లో ఒక పెనగొండ పార్సల్ తర్వాత దేవేంద్రప్ప సీనియర్.
ఓకే. ఓకే.
అందుకని కొంత అనివార్య కారణాల వల్ల మమ్మల్ని ముందు దొబ్బలేదు దొబ్బలేదు లీడర్లు అంతే. ఈ మూడేళ్ళ నుంచి మేము బయటకు వచ్చాము. మేము ఒక నాయకుడు వెనుక ఉన్నాము, నాయకుడు చెప్పిందే పనిచేసాము.
ఓకే.
అంత ఉండకుండా మాకు ముందు ఎవరు పంపించలేదు. జెడ్పీటీసీ ఎంపీటీ సర్పంచ్ వరకే మమ్మల్ని కాలపరిచి చేశారు. ఏ రోజు నేను ఆలోచన చేశా, నేనే తీసుకున్నా, నేను తీసుకుంటే నా నా మాట సక్సెస్ అయింది.
ఓకే.
నేను అనుకున్నా ఈ జిల్లా మా మన మన కమ్యూనిటీ కార్పొరేషన్ అడుగుతున్నాను నేను.
ఓకే. నా నామినేటెడ్ మీరు ఏం కోరుకుంటున్నారు? ఓకే.
మా కమ్యూనిటీ కార్పొరేషన్ ఏంటి సార్, నేను జిల్లా అధ్యక్షుడు ఉన్నా, ఈ జిల్లాలో సీనియర్గా ఉన్నాను నేను.
ఓకే.
ప్రతిసారి మీరు దీనికి ఇస్తున్నారు, ఎవరు అనంతపురంకి ఇస్తున్నారు, అనంతపురం మేము ఎక్కువగా ఉన్నాం. మాకు ఏంటి ఈసారి అని నేను గట్టిగా అడిగాను. లోకేష్ సార్ అడిగినాను, మా జిల్లాలో ఎమ్మెల్యేని అడిగినాను, మినిస్టర్ మన జిల్లా మినిస్టర్ కూడా అడిగినాను.
రైట్. ఓకే. చివరిగా అంటే భవిష్యత్తులో మానవి దేవేంద్రప్పని ఒక ఎమ్మెల్యేగా చూడొచ్చా?
అదృష్టం కలిసి రావాలి కదా, అదృష్టం కలిసి రావాలి కదా.
ఓకే.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో రెండు నియోజకవర్గాలు అవుతాయి మాకు, రెండు నియోజకవర్గాలు అవుతాయి. మా ఆదోనిలో ఒకటి టూ అర్బన్ రూరల్ అవుతుంది.
ఓకే.
ఆ సోలో ఆశ పెట్టుకున్నాం. అది కూడా మాకు కూడా బార్డర్ కన్నడ భాష కౌతాళము వడగుందా అవన్నీ మాకు కలిసి వస్తాయి.
ఓకే.
ఎందుకంటే కల కౌతాళము వడగుందా వచ్చి మా కన్నడ భాష ఊరది, బార్డర్లో ఉన్నాము, మాకు టచ్ అవుతుంది అది. మాకు ఆశ పెట్టుకున్నాము ఈసారి ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో రూరల్ అర్బన్ అయితే ఖచ్చితంగా నాకు టికెట్ వస్తుంది, ఎమ్మెల్యే అవుతామని ఆశ పెట్టుకున్నాము.
ఓకే. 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 చివరిగా మీ లక్ష్యం ఏంటి సార్?
లక్ష్యం నాకు ఒకసారి ఎమ్మెల్యే ప్రజల్లో ప్రజలు సేవ చేయాలనే నా లక్ష్యం, చివరి లక్ష్యం.
చివరి లక్ష్యం. ఓకే
నేను ఊరికి చేశాను, మండలం చేశాను, నియోజకవర్గం చేసి ఆశ అనుకున్నాను.
ఓకే
ఉన్నాను. నా, నా ఆశ అది.
రైట్. ఓకే, మరి ఇది మానవి దేవేంద్రప్ప టీడీపీ లీడర్ అయినటువంటి మరి ఆయన అంతర్గతం ఈరోజు మన లీడర్ ఛానల్లో తెలుసుకోవటం జరిగింది. మరి కెమెరామెన్ లాలుతో నేను మీ గోవింద్ భగత్, ఓ.
వావ్! ఇది మా చెల్లికి చాలా బాగుంటుంది. కానీ మనం ఎప్పుడూ ఇంత పెద్ద చోట కొనలేదే.
ఫేర్ ప్రైస్ ప్రామిస్ తో నమ్మకమైన బంగారు ఆభరణాలు ఇంత పెద్ద రేంజ్ లో దొరుకుతూ ఉంటే ఇంకా ఆలోచిస్తావేంటి?
ఫేర్ ప్రైస్ ప్రామిసా? అదేంటి?
బంగారమైన వజ్రమైన ఖచ్చితమైన ధర, నమ్మకమైన తరుగు. ఇది మలబారు వారి ప్రామిస్, వాళ్ళ పారదర్శకత. సో నిశ్చింతగా సంబరాలు ప్రారంభించే మలబార్ ఫేర్ ప్రైస్ ప్రామిస్, ప్రతి ఒక్కరికి, ప్రతిరోజు, ప్రతి చోట.